నేను చెప్పాను, వామలోచన అనే ఒక మంత్రం ఉన్నది, ఒక యక్షిణి ఉంది. ఆ యక్షిణి మంత్రం కనుక నువ్వు జపం చేసినట్లయితే నీకు పూర్తిగా కాకపోయినా కొంతవరకైనా సరే నీకు ఫలితం అనేది తప్పనిసరిగా ఉంటుంది. మరి నువ్వు చేస్తావా అన్నాను. దానికి మంత్రాల మీద, ఈ తంత్రాల మీద చాలా నమ్మకం ఉంది. నేను చేస్తాను అంది. సరే, అప్పుడు నేను ఆవిడికి ఈ వామదేవలోచన అనే ఈ మంత్రాన్ని, యక్షిణి మంత్రాన్ని చెప్పాను. ఏమిటి అసలు ఈ మంత్రం? ఓం ఈం లీం భీం రం వం వామలోచనే వీర్యం స్తంభయ స్తంభయ వామదేవాం కురు కురు స్వాహ. ఈ మంత్రం మళ్ళీ చూడండి. ఓం ఈం లీం భీం రం వం వామలోచనే వీర్యం స్తంభయ స్తంభయ. నా వీర్యాన్ని స్తంభింపజేయి, శీఘ్రస్ఖలనం అవ్వకుండా చెయ్యి. ఇది ఈ మంత్రం యొక్క అర్థం. ఎవరు? వామలోచన అనే యక్షిణిని, ఆ యక్షిణి దేవతను మనం ప్రార్థిస్తున్నాం. అయితే ఈ యక్షిణి దేవతని ఇలా ప్రార్థన చేస్తే మన కోరిక తీరుతుందా? తప్పనిసరిగా తీరుతుంది. నువ్వు యక్షిణి దేవతనే కాదు, ఏ దేవతని నువ్వు ప్రార్థన చేసినా నీ కోరిక తీరుతుంది. అన్ని దేవతలు అన్ని రకాలైన కోరికలు తీర్చగలిగినటువంటి వాళ్ళే, ఒక్క మోక్షం తప్ప, అంతే. కాబట్టి దేవత నీ కోరికను తప్పనిసరిగా తీరుస్తుంది. అయితే ఈ మంత్రం చేయాలి అన్నారు కదా, ఎంత జపం చేయాలి? కనీసం 1,25,000 జపం చేయాలి అని చెప్తున్నాయి శాస్త్రాలు. 1,25,000 జపం చేయాలి. జపం చేసేటప్పుడు ఆ దేవతకి అక్కడ దీపారాధన చేయాలి. ఆ దీపారాధన ఎలా చేయాలి? నువ్వుల నూనెతో ఎరుపు రంగులో ఉన్నటువంటి ఒత్తిని వేసి ఈ మంత్రాన్ని నువ్వు జపం చేయాలి. ఎక్కువ చేయక్కర్లా, ప్రతిరోజు 108 సార్లు ఈ జపం చేస్తే సరిపోతుంది.